మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అనేది ఎలా ఉంది?
మేము యూట్యూబ్‌లో చూసి విజయ మేము విజయనగరం నుంచి వచ్చామండి. కర్ణాటక నుంచి వచ్చాము.
విజయనగరమా?
విజయనగరము.
ఓకే.
యూట్యూబ్‌లో చూసి వచ్చాము.
ఆ!
డ్రైవింగ్ నేర్చుకోవాలని చాలా రోజుల నుంచి.
కర్ణాటక డి కర్ణాటక కర్ణాటక దగ్గర విజయనగరం.
కర్ణాటక. విజయనగర పన్నెండు గంటల సేపు అవుతది రావడానికి.
ఆ! గుంటూరు రావడానికి.
గుంటూరు రావడానికి.
ఓకే.
యూట్యూబ్‌లో చూసి వచ్చాము.
ఆ!
ఆహ్, చాలా రోజులైంది నేర్చుకోవాలని స్కూటీ తీసుకున్నా నేర్చుకోలేకపోయినాము.
ఓకే.
అందుకని యూట్యూబ్‌లో చూసి ట్రైన్ బుక్ చేసి I five days అని సార్ దగ్గర మాట్లాడినాము.
ఆ!
వచ్చాము.
ఓకే.
రాత్రి రెండు గంటలకు వచ్చినా సార్ ఫోన్ తీసి మన హాస్టల్ దగ్గర డ్రాప్ చేశారు.
నైట్ టూ ఓ క్లాక్‌కొచ్చారు మీ ట్రైన్ ఇక్కడికి.
నైట్ ఆ! రెండు గంటలకు వచ్చినా ఫోన్ చేస్తే ఎత్తి మాట్లాడి ఆటో వాళ్ళ దగ్గర మాట్లాడి మమ్మల్ని సేఫ్టీగా హాస్టల్ దగ్గర ఇడిసారు.
ఆ!
సేఫ్టీ అంతా బాగుంది.
Okay madam.
దూరం అనేది మనం చూపులోనే ఉంది కానీ వచ్చితే ఏం లేదు.
ఆ!
వచ్చాను ఫైవ్ డేస్ అనేది నేర్చుకున్నాను.
కరెక్ట్‌గా కళ్ళు కళ్ళు మూసి తెరిసే లోపల బండొచ్చేసేసింది.
ఆ! రాత్రి పడుకుంటే ఇన్న లోపల వచ్చేసింది రెండు గంటలకంతా.
<laughs> ఆ!
వచ్చాను. సార్ చెప్పినట్లు మేడం చెప్పినట్టు ఫాలో అయినాము. ఫైవ్ డే వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్ డే వెళ్తున్నాం.
ఇంకా ఈరోజు మీరు ఫోర్త్ క్లా ఫోర్త్ డేనే.
ఫోర్త్ డే అయినా నేర్చుకున్నాను కదా!
ఆ!
అంటే పోతున్నాను ఈరోజు ఈరోజు వెళ్ళిపోతున్నాము.
ఇంక ఈరోజు ఎళ్ళిపోతున్నారు. ఆహ్, అంత దూరం నుంచి రావాలి అంటే అసలు మీకు ఈ ఊరు, ఈ ప్లేస్ అనేది మీకేం తెలీదు గదా!
కొంచెం భయంగానే ఉండింది. అయినా ఏం లే నేర్చుకుంటే దాంట్లో ఏముంది మనకి, మేము మనం ఇచ్చే ఫీజు ఏం వాళ్ళకి ఉంటుంది, వాళ్ళు నేర్పించే డ్రైవింగ్ లైఫ్ మనకి ఉంటుంది అని ధైర్యం చేసి వచ్చినాము.
హ్మ్. మీకు సైకిలొచ్చా?
సైకిల్ రాదండి నాకు.
ఆ!
నేను పనికి పోవాలన్నా ఎనిమిది కిలోమీటర్ పొద్దున పోలే, సాయంకాలం రావాలా. ఒక ఇరవై సంవత్సరాలు నడిచినాను, ఇప్పుడు నడలేక అవ్వట్లేదు.
నడిచి రావాలి. ఇరవై సంవత్సరాల కష్టం ఈరోజు నాలుగు రోజుల్లో అయిపోయింది.
ఆ! వస్తే నాలుగు రోజుల్లో తీరిపోయింది.
<chuckles>
ఫుల్ హ్యాపీ మా ఊరికి వెళ్తున్నాను.
Okay madam.
ఎవరు ఏమనుకోని బాగా ట్రైన్ ఫెసిలిటీ ఉంది.
ఆ!
ఆడోళ్ళు ధైర్యంగా రావచ్చు.
హ్మ్.
హాస్టల్ బాగుంది.
హ్మ్.
సార్ కానీ మేడం కానీ అంకుల్ కానీ కరెక్ట్ చెప్పిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు చెప్పినట్టు మనం ఫైవ్ రోజు ఫాలో చేసినామంటే మనకు వచ్చేస్తుంది.
ఓకే.
స్కూటీ తీసుకొని మన ఊరికి వెళ్ళొచ్చు.
డిస్టెన్స్ అని భయపడకుండా రావచ్చు.
ఏం భయం లేదు, మనకు ఫుల్ సేఫ్టీ ఉంది.
హ్మ్. కొంచెం ధైర్యం చేసి వీడియోస్
హాస్టల్ ఉంది, ధైర్యం చేయాలి అంతే. మా ఊర్లో ఒక ముప్పై మంది బ మేము చూస్తూనే ఉంటాను.
ఎన్ని రోజుల నుంచి చూసారు మీరు వీడియోస్ మావి?
స్కూటీది వస్తే చూస్తూనే ఉంటాను.
ఎప్పటి నుంచి చూసారు?
ఒక రెండు సంవత్సరం నుంచి చూస్తున్నానండి. చూస్తున్నానండి.
రెండు సంవత్సరాల నుంచి చూసి
ఆ! రావాలంటే దూరం కదా, అంత దూరం ఎక్కడ ఎట్లా ఉందో ఏమని భయపడే ఇదైనాను. ఈసారి ధైర్యం చేసి వచ్చేసాను.
ఆ!
మా ఊర్లో ఒక ముప్పై మంది బండి తోలుతుంటే ఒక్కరు ఇద్దరు ఆడవాళ్ళు కనిపించారు స్కూటీ పైన.
ఓకే.
ఇక్కడ ఒక ముప్పై మంది తోలుతుంటే ఒక పదహైదు మంది ఆడవాళ్ళు కనిపిస్తున్నారు స్కూటీ పైన.
ఆ! ఇప్పుడు అవసరం.
చాలా ఖుషి అయింది.
హ్మ్.
అయినా డ్రైవింగ్ అనేది అందరికి అవసరము. ధైర్యంగా రావచ్చు, మనకి సేఫ్టీ బాగుంది, బాగా నేర్చుకోవచ్చు.
హ్మ్. ఆర్కే డ్రైవింగ్ స్కూల్ బావుందంటారు.
ఆర్కే డ్రైవింగ్ ఆడవాళ్ళకే పెట్టినట్టు ఉంది.
<laughs> Okay madam.
చాలా బాగుంది.
హ్మ్. మీరు డ్రైవ్ చేసి చూపించండి. విజయనగర్ అదే విజయనగరమా? విజయనగరం అంటే హంపి దగ్గర.
విజయనగరం, హంపి విజయనగర్ అని. ఆ!
అసలంత దూరం నుంచి అసలు ఊరు గాని ఊరు ఇక్కడికి వచ్చి నేర్చుకున్నారు. <chuckles>
నేర్చుకోవాలని పట్టుంటే దూరం అనేది ఒక పెద్ద విషయమే కాదు.
ఆ! మా వీడియోస్ అక్కడి దాకా వెళ్తున్నాయన్నమాట అయితే.
నేర్చుకోవాలనేది ధైర్యం ఉండాల. ఆ!
Okay madam. మీరెలా డ్రైవ్ చేస్తున్నారు?
Hi friends, R K driving school Guntur అండి. ఈ మేడం వాళ్ళది విజయనగరం అంట, హంపి దగ్గర. మన వీడియోస్ చూడడమే కాదు, అంత దూరం మన మీద నమ్మకంతో వచ్చి ఇక్కడ దాకా వచ్చి నేర్చుకుంటున్నారు అంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఈ మేడంది ఇప్పుడు ఒక రౌండ్ వేసి వచ్చినాక తను వాళ్ళ లాంగ్వేజ్లో కూడా నేను చెప్పిస్తాను. ఒకసారి తను ఎలా డ్రైవ్ చేస్తుందో చూడండి. మనం ఇంకా వీడియో తీస్తున్నామంటే వాళ్ళకి కొంచెం టెన్షన్ ఉండిద్ది. వీడియో తీయకపోతే ఇంకా బాగా డ్రైవ్ చేస్తారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చూపించుకోవాలన్న భయంతో కూడా వాళ్ళ డ్రైవింగ్ అనేది ఉండిద్ది. ఎవరైనా దూరము అని ఆలోచించొద్దు. మీకు కంపల్సరీ నేర్చుకోవాలి ఇంట్రెస్ట్, కోరిక, ట్రై చేయాలన్న ఆలోచన ఉంటే కంపల్సరీ రండి. మీకు ఆర్కే డ్రైవింగ్ స్కూల్ సపోర్ట్గా ఉంటుంది. ఫ్రీగా డ్రైవింగ్ తక్కువ డేస్లో నేర్చుకోవచ్చు. ఒకసారి వీళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడిద్దాము, ఒక్క నిమిషం. ఇప్పుడు మీ లాంగ్వేజ్లో చెప్పండి. మీ లాంగ్వేజ్ అయితే మీకు కంఫర్ట్ ఉంటుంది కదా.
ಹ್ಞೂ,
చెప్పండి.
అడగండి. కన్నడలో నేను చెప్పినట్లు అడుగుతారా?
చెప్పండి. మీరే చెప్పండి, నాకు కన్నడ రాదు కాబట్టి మీరు చెప్పండి.
నేనే చెప్పను. ఆర్కే డ్రైవింగ్ ಬಗ್ಗೆ ಏನು ತಿಳ್ಕೊಂತೀರಿ ಅನ್ನ వస్తుందా?
చెప్పండి.
మీరు మీరు అని అడుగుతారు.
మీరు మీ కన్నడలో మీ R K driving R K driving school ఎలా ఉంది, ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, కొత్తగా డ్రైవింగ్ లేడీస్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు మీ లాంగ్వేజ్లో?
ಮೇಡಮ್, ನಾನು ಕಮಲಾಪುರ, ಹಂಪಿ, ವಿಜಯನಗರ, ಹಂಪಿಲಾಸಿ ಬಂದೀನಿ ನಾನು. ಬ ಫೈವ್ ಡೇ ರಿಸರ್ವೇಷನ್ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದೀನಿ. ಅಲ್ಲಿದ್ದ ಸ್ಕೂಟಿ ಕಲ್ತ್ಕೊ ಬನ್ನ ಬೇಕಂತ ಆಸೆ ಇತ್ತು. ಕೆಲ್ಸಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕು ಬರ್ಬೇಕಂದ್ರೆ ನಡೆಯೋಕೆ ಆಗ್ತಿಲ್ಲ, ವಯಸ್ಸಾಯ್ತು. ಅದಕ್ಕೆ ಗುಂಟೂರು ಇದು ಕ್ಲಾಸ್ ಇದೆ ಅಂತ ಹೇಳಿ ಯೂಟ್ಯೂಬ್ನಾಗ ನೋಡಿ ಬಂದೀನಿ ನಾನು. ಕ್ಲಾಸು ಬೇಷಿದೆ, ಮೇಡಮ್ ಆಗಲಿ ಸಾರ್ ಆಗಲಿ ಒಂದು ಅಂಕಲ್ ಆಗಲಿ ಐದು ದಿವಸದಾಗ ಪರ್ಫೆಕ್ಟಾಗಿ ಹೇಳ್ಕೊಡ್ತಾರೆ. ಟಿಕೆಟ್ ರಿಸರ್ವೇಷನ್ ಮಾಡ್ಕೊಂಡು ದೂರ ಅನ್ನೋದು ದೊಡ್ಡ ವಿಷಯನೇ ಅಲ್ಲ. ಅಲ್ಲಿ ರಿಸರ್ವೇಷನ್ ಮಾಡಿ ಮಕ್ಕೊಂಡ್ರೆ ನಾವು ಒಂದು ಎಂಟು ತಾಸ್ನಾಗ ಇಲ್ಲಿರ್ತೀವಿ. ಹೋಗೋಕೆ ಬರೋಕೆ ಐದು ದಿವಸ ರಿಸರ್ವೇಷನ್ ಮಾಡಿಸ್ಕೊಂಡಿನಿ. ನಾಲ್ಕು ನಾಲ್ಕನೇ ದಿವಸದಾಗ ಬಂದ್ಬಿಡ್ತೀವಿ ಸ್ಕೂಟಿ. ಹೆಣ್ಮಕ್ಳು ಅನ್ನೋದು ಧೈರ್ಯವಾಗಿ ಬರ್ಬೋದು. ರಾತ್ರಿ ಎರಡು ಗಂಟೆಗೆ ಬಂದು ಫೋನ್ ಮಾಡಿದ್ರೂ ರಿಸೀವ್ ಮಾಡಿ ಅಲ್ಲಿದ್ದ ಆಟೋರ್ ತಗ ಮಾತಾಡಿ ಸೇಫ್ಟಿಯಾಗಿ ಹಾಸ್ಟೆಲ್ನಾಗ ಬಿಟ್ಟಾರ. ನಾನು ಬಂದು ನಾಲ್ಕೇ ದಿವಸ ಕಲ್ತ್ಕೊಂಡ್ಬಿಟ್ಟಿನಿ. ನಮ್ಮೂರಾಗ ನಾವೊಂದು ಮೂವತ್ತು ಮಂದಿ ದಾರ್ಯಾಗ ಹೋಗ್ತಿದ್ರೆ ಒಬ್ಬರು ಇಬ್ಬರು ಹೆಣ್ಮಕ್ಳು ಕಾಣ್ತಿದ್ರು. ಇಲ್ಲಿ ಮೂವತ್ತು ಜನ ಹೋಗ್ತಿದ್ರು, ಒಂದು ಹದಿನೈದು ಮಂದಿ ಹೆಣ್ಮಕ್ಳೇ ಕಾಣಕತ್ತಾರ. ಹೆಣ್ಮಕ್ಳು ಭಾಳ ದಿವಸದ ಎಲ್ಲರೂ ಕಲಿಬೇಕನ್ನೋದು ಆಸೆ ಇರ್ತೈತೆ. ದೂರ ಅನ್ನೋದು ದೊಡ್ಡ ವಿಷಯನೇ ಅಲ್ಲ. ಯಾರ ಹೆಣ್ಮಕ್ಳಾಗಲಿ ದೈ ಧೈರ್ಯವಾಗಿ ಬರ್ಬೋದು. ಸ್ಕೂಟಿ ಕಲ್ತ್ಕೊಂಡು ನಮ್ಮೂರಿಗೆ ಸ್ಕೂಟಿ ತಗೊಂಡು ಹೋಗ್ಬಿಡ್ಬೋದು. ಬೇಷ್ ಐತೆ, ಯಾರಾಗಲಿ ಬರ್ರಿ, ಸೇಫ್ಟಿ ಐತೆ. ಹೆಣ್ಮಕ್ಳೆಲ್ಲ ಅಷ್ಟು ದೂರ ಹೆಂಗೆ ಅನ್ನೋದಿಲ್ಲ.
ಟ್ರೈನ್ ವ್ಯವಸ್ಥೆ ಎಲ್ಲ ಕಡೆಯಲ್ಲಿದೆ, ಬೇಷ್ ಐತೆ, ಬರ್ರಿ. ಹನ್ನೆರಡು ತಾಸು ಬಂದೆ, ಐದು ದಿವಸ ಬುಕ್ ಬರ್ತೈತೆ ಅಂದರು, ನನಗೆ ನಾಲ್ಕೇ ದಿವಸ ಬಂದುಬಿಡ್ತು. ಇವತ್ತು ರಿಟರ್ನ್ ಹೋಗಕತ್ತೀನಿ. ಯಾರೇ ಹೆಣ್ಮಕ್ಳಾಗಲಿ ಧೈರ್ಯವಾಗಿ ಬರ್ರಿ, ಸ್ಕೂಟಿ ಕಲ್ತ್ಕೊಂಡು ಹೋಗೋಣ.
Okay madam, thank you.